ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. యజ్ఞేశ్వరాయ నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా అందరూ కూడా చూసే ఉంటారు, యజ్ఞము వలన ఫలితం ఏమిటి, యజ్ఞం ద్వారా ప్రకృతి ఎలా రక్షింపబడుతుంది, శాస్త్ర రహస్యాలేమిటి, ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ప్రప్రథమంగా ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కడ మర్చిపోవద్దు సుమా. మీ అందరి యొక్క ఆదరణ ఉండాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులతో విషయంలోకి వెళ్ళిపోదాం.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతిభిః సేదసాదనగ్స్వాహా గణపతయ ఇదం నమః.
యజ్ఞము అనే శబ్దం ఎలా వచ్చింది అంటే, యజయే ఇది యజ్ఞ యజః. దీనికి అర్థం యజ్ఞము ద్వారా యోగదాయకుడైన పరమేశ్వరుని అనగా పరమాత్మని ప్రసన్నం చేసుకోవడము అని అర్థం. అందుకే నాలుగు యుగాల్లో కూడా కృతయుగము, ద్వా త్రేతాయుగము, ద్వాపరయుగము, అదేవిధంగా ఇప్పుడు మనం ఉంటున్న కలియుగంలో నాలుగు యుగాల్లో కూడా అప్పటి నుంచే మన ఋషులు, మునులు, యోగులు అందరూ కూడా యజ్ఞయాగాదులు చేస్తూ ఉండేవారు. ప్రతినిత్యము ప్రతినిత్యము అగ్నిహోత్రం ఉంటూ ఉంటుంది. ఇప్పటికీ కూడా చక్కని బ్రాహ్మణ పురోహితుల వే వేద పండితుల ఇళ్లలో ఎప్పుడు కూడా నిత్యాగ్నిహోత్రం వెలుగుతూ ఉంటుంది. కావున యజ్ఞో వై విష్ణు, యజ్ఞస్వరూపుడైన ఆ మహావిష్ణువు పరమాత్ముడు ఈ యొక్క బ్రహ్మాండాన్ని అంతా కూడా పరిపాలిస్తున్నాడు, రక్షిస్తున్నాడు అని అర్థం. అదేవిధంగా యజ్ఞము మూడు రకాలుగా మనకు చెప్తున్నారు. ఒకటి పాక యజ్ఞములు, రెండవది హవిర్యజ్ఞాలు, మూడవది సోమ సంస్థలు. ఈ మూడిటి అంశాల గురించి తెలుసుకోవడానికి సమయం పడుతుంది, కావున క్లుప్తంగా యజ్ఞము గురించి తెలుసుకుందాం. యజ్ఞం ద్వారా సృష్టి ఏ విధంగా రక్షింపబడుతుంది? ఆకాశాత్ వాయు. యజ్ఞము ద్వారా వచ్చే పొగ ఏదైతే ఉంటుందో ధూపము, ఆ ధూపము ఆకాశంలోకి వెళ్తుంది. ఆకాశంలో వెళ్ళగానే మేఘాలు ఏర్పడతాయి. ఆ మేఘాల నుంచి వర్షం ఏర్పడుతుంది. అందుకే వరుణయాగాలు చేస్తూ ఉంటారు వర్షం కోసం. ఆ వర్షం పడగా భూమి మీద విత్తనము నాటిన తర్వాత ఆ యొక్క నీటితో ఆ విత్తనము చిన్న మొలకగా ఎత్తుతుంది. మొలక నుంచి చిన్న మొక్కగా ఎదుగుతుంది. ఆ మొక్కే తర్వాత పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. ఆ వృక్షం ఇచ్చే ఫలి ఫలాలు ఏవైతే పండ్లు ఉంటాయో, కూరగాయలు ఉంటాయో, ధాన్యాలు ఉంటాయో అవన్నీ కూడా మానవుడు తాను స్వీకరించి మళ్ళీ ఈ సృష్టి తన ప్రక్రియని మళ్ళీ కొనసాగిస్తూ ఉంటుంది ఇదే విధంగా. కావున యజ్ఞము ద్వారా సృష్టి ఈ విధంగా మనల్ని రక్షిస్తూ ఉంటుంది.
ఒక యజ్ఞము చేస్తే సైంటిఫిక్గా చూసుకుంటే ఆ ధూపం ఏదైతే పక్కనంతా కూడా వ్యాపిస్తుందో ఆ ఉన్న ప్రాంతం అంతా కూడా ఒక టన్ను ఆక్సిజన్ ఇస్తుంది. ఎందుకు? చాలామంది నాస్తిక వాదన చేస్తూ ఉంటారు. ఎందుకయ్యా ఈ యజ్ఞాలు యాగాలు, ఇటుకలు వృధా, నెయ్యి వృధా, ఆవు పిడకలు వృధా, నూనె వృధా, అందులో వేసే పాలు, ధాన్యాలు, ద్రవ్యాలు ఇవన్నీ కూడా వృధా ఎందుకు చేయడం, పేదవాడికి సహాయం చేయొచ్చు కదా అని అంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రకృతికి మనం కొన్ని తిరిగి ఇవ్వాలి, అది ధర్మం. ప్రకృతి ఏ విధంగా అయితే మనకు తన వంతు తను సహాయం చేస్తుందో మనం కూడా మళ్ళీ తిరిగి ప్రకృతికి ఇవ్వాలి. ఏమిస్తున్నాము? ఈ సమస్త సృష్టిలో ఉన్న ఔషధ గుణాల్ని ఆ అగ్నిహోత్రంలో వేస్తున్నాము, పూర్ణాహుతి వేస్తాము. అదే యజ్ఞేశ్వరుడికి బహుమతి, మనం ఇస్తున్నటువంటి బహుమతి. తద్వారా ఆయన దేవతల దగ్గరికి వెళ్ళి దేవతలకి చెప్తారు. యజ్ఞేశ్వరుడి యొక్క ధర్మం ఏమిటంటే, యజ్ఞ భగవాను యొక్క ధర్మం ఏమిటయ్యా అంటే, మన భాషలో చెప్పుకోవాలంటే పోస్ట్ మ్యాన్. మనం శ్రద్ధాభక్తితో హోమం చేస్తాం. ఆ హోమం చేశాక యజ్ఞేశ్వరుడు వెళ్ళి ఆ యొక్క దేవత దగ్గరికి వెళ్ళి అప్పచెప్తాడు. అయ్యా, పలానా గోత్రికులు, పలా పలానా వంశీకులు పలానా ప్రాంతంలో యాగాలు చేస్తున్నారు, వారిని అనుగ్రహించండి అని ఈయన వెళ్ళి వారికి మెసేజ్ చేస్తారు. వారికి ఆ మెసేజ్ అందాక వారు ఇంకా పరీక్షిస్తారు, ఎంత శ్రద్ధగా చేస్తున్నారు అని. ఆ పరీక్షలో పాస్ అయితే మనకు దాని ఫలితం లభిస్తుంది. మరి ఆ పరీక్ష ఏమిటి? ఆ యజ్ఞం చేస్తున్నంతసేపు యజ్ఞం మీదే ఏకాగ్రత ఉండాలి. అందుకే పూజ చేస్తున్నంతసేపు కూడా ఫోన్లు, పక్కన వాళ్ళతో గుసగుసలాడడం ఇవన్నీ కూడా చేయరాదు. పరమాత్ముడిపై శ్రద్ధ ఉంచి చేస్తే ఏ కార్యమైనా సరే, ఏ పనైనా సరే, మన డ్యూటీలో అయినా సరే శ్రద్ధగా చేస్తే ఆ యొక్క ఫలితం లభిస్తుంది. అందుకే యజ్ఞం చేస్తున్నప్పుడు పురోహితులు, పండితులు చదువుతున్నటువంటి ఆ మంత్రాలు వింటూ ఉండాలి. స్వాహ అన్నప్పుడల్లా ఆ ద్రవ్యాలు హోమంలో వేస్తూ ఉండాలి. స్వాహ అన్న తర్వాత ఎవరైతే స్వాహ తర్వాత వేశారో అది రాక్షసులకు వెళ్తుంది. కావున స్వాహ అన్నప్పుడు ఆ ద్రవ్యాన్ని హోమంలో వేయాలి. మరి ఈ కలియుగంలో వచ్చేసరికి మానవుడు తన స్వార్థ బుద్ధితో రాజకీయాల్లో గెలవాలి, అనేక రకాలైన కామ్యాలు నెరవేర్చుకోవడానికి యజ్ఞాలు చేస్తున్నారు. ఇది కొంతవరకు తప్పైనా కూడా కొంతవరకు మనం కరెక్ట్గానే చెప్పుకోవచ్చు. కానీ స్వార్థంతో ఎప్పుడు కూడా చేయరాదు. అందుకే ఇప్పటికీ కూడా కొందరి బ్రాహ్మణ ఇళ్లలో, పురోహితులు పండితుల ఇళ్లలో, గృహాల్లో ఎప్పుడు కూడా నిత్యహగ్ని హోత్రము అక్కడ వెలుగుతూ ఉంటుంది. అందుకే యజ్ఞో వై విష్ణు, యజ్ఞము చేయడం ద్వారా ఈ సృష్టి ఎలా రక్షింపబడుతుందో తెలుసుకున్నాం కదా. అలాగే అందరూ కూడా తమ సామర్థ్యము, శక్తి కొలది, స్తోమత కొలది నిత్యము పండితుల్ని పురోహితుల్ని పిలిపించుకొని యజ్ఞము ఆచరిస్తూ ఉండండి. యజ్ఞము ద్వారా దేవతల్ని ప్రసన్నం చేసుకోవడం. ఈ కలియుగంలో దేవతలు రెండే విధాలుగా ప్రసన్నమవుతారు. ఒకటి నామ సంకీర్తనము, రెండవది యజ్ఞము. ఈ రెండు కూడా భక్తితో చేస్తే భగవంతుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కావున అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకున్నారని భావిస్తూ నిత్యము యజ్ఞయాగాదులు చేస్తూ ఉండండి. భగవంతుని కృపకు అందరూ కూడా పాత్రులు అవ్వాలని కోరుకుంటూ, అనేక రకాలైన హోమాలు ఉన్నాయి, పురోహితులను సంప్రదించండి, యజ్ఞయాగాదులు చేస్తూ ఉండండి. మనము ఈ సృష్టిని రక్షించిన వాళ్ళం అవుతాం. తద్వారా ఋతువులు అలాగే కాలాలు తమ తమ క్రమంలో ఎప్పుడు కూడా దారి తప్పకుండా వెళ్తాయి. కానీ సృష్టిని మనం పాడు చేసుకున్నాం కాబట్టే మనం ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రళయాలు, తుఫాన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున సృష్టిని రక్షించాలంటే యజ్ఞము వల్లనే సాధ్యం. అందుకే యజ్ఞము చేస్తే పంచభూతాలు ఆధీనంలోకి వస్తున్నాయని అర్థం. కావున అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి తెలుసుకొని భగవంతుని కృపకు అందరూ కూడా పాత్రలు అవ్వాలని కోరుకుంటూ మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ స్వస్తి, శ్రీమాత్రే నమః. అందరూ కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు సుమా. ఉంటాను, సెలవు.